ఈనాడు మట్ట దేనికి సాదృశ్యం అంటే విజయానికి సాదృశ్యము. యేసుక్రీస్తు ప్రభు వారితో నడుస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఏం కలుగుతుంది? విజయము కలుగుతుంది. హల్లెలూయా! విజయము కలుగుతుంది. ఈరోజు విజయం లేక అపజయాల పాలైపోతున్నావా? ఎక్కడికైనా ఫెయిల్యూర్ గా మిగిలిపోతున్నావా? ఫెయిల్యూర్ పీస్ గా కనబడుతున్నావా? అయితే దేవుడు అంటున్నాడు, నువ్వు నాతో పాటు నడిస్తే, నా జన సమూహంతో పాటు నడిస్తే, నా సహవాసంలో నువ్వు నడిస్తే నీకు లభించేది విజయమే కానీ అపజయము కానే కాదు. అపజయము కానే కాదు. అక్కడ మనం చూసినట్లయితే ఆ మట్టలను తీసుకొచ్చి దారి పొడుగునా పరిచిరి. కొంతమంది ఆ మట్టలు పట్టుకుని సంతోషగానాలు ఉత్సాహించారంట. అంటే ఇప్పుడు మట్ట దీనికి సాదృశ్యం, విజయానికి సాదృశ్యం. ఈ రోజు నీ జీవితంలో విజయం చూడాలి అనుకుంటే యేసుతో పాటు ఆ జన సమూహంలో నడవాలి, అనగా యేసుతో పాటు నీ జీవితాన్ని కొనసాగించాలి. హల్లెలూయా. ఈనాడు యేసుతో కాకుండా వేరు వేరు మనుషులతో నడుస్తున్నావేమో, వేరు వేరు ఉద్దేశాలతో నడుస్తున్నావేమో, వేరు వేరు ఆలోచనలతో నడుస్తున్నావేమో, తప్పుడు ఉద్దేశాలతో నడుస్తున్నావేమో, వంకరి మార్గాల్లో నడుస్తున్నావు. జాగ్రత్త. నువ్వు ఎవరితో నడవాలి? యేసయ్యతో నడవాలి. అప్పుడు యేసయ్య నీకు ఏమిస్తాడంట? విజయం ఇస్తాడంట. అందుకే ఆ కొరింథీయులు అంటున్నాడు, అయినను అయినను అంటున్నాడు, అయినను మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా మనకేం కలుగుతుందంట? జయము కలుగుతుంది. హల్లెలూయా.